ఏ రోజు వాడిని నేను వదిలేయను. లైఫ్ లాంగ్ వాడే నా లవర్, వాడే నా హస్బెండ్. నేను ఎవరో తెలియదా నీకు?
ఎందుకు కూర్చుంటున్నావు? తెలియదు నాకు.
నేను ఎవరో నీకు తెలియదు.
నాకు నువ్వు ఎవరు నాకేం తెలుసు. నా ఎక్స్ ఆమె ఇన్ని రోజులు ఆమెతో ఉండే.
ఎక్స్ ఎన్ని రోజులైంది నువ్వు నన్ను వదిలేసి?
ప్రేమ ప్రేమ అయిపోతున్నా దూరం, ప్రేమ ప్రేమ.
బ్రేకప్ అయింది కదా, నాకు కూడా బ్రేకప్ అయింది, ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉంటుందని నేను లవ్ చేస్తా తప్ప టూ డేస్ అయిందని నాకు నిజంగా చెప్పలేదు. ఇప్పుడు చెప్తున్నాడు.
చేదు నిజం వెంటాడే గతం మన కలలని.
నేను నేను సిన్సియర్గా లవ్ చేసిన కాబట్టి ఉన్నా, నువ్వు బ్రేకప్ అని చెప్పిన తర్వాత నీ లైఫ్లోకి ఎంట్రీ అయినా నేను.
వదిలేసుకో. ఏం మాట్లాడుతున్నావు అంత పిచ్చి మాటలు?
నేను నిన్ను లవ్ చేస్తా, నీ వెంటనే పడతా, నేను చచ్చిపోయేంత వరకు నేను నీతోనే ఉంటాను.
నువ్వే నువ్వే కావాలంటుంది పదే పదే నా ప్రాణం.
నేను నీ లైఫ్లోకి వచ్చేసా, అర్థమవుతుందా? మళ్ళీ ఇప్పుడు పది మందితో పోతుంటే నాకు నువ్వెందుకు?
Hey guys, so welcome back to our channel. So guys, లాస్ట్లో నేను సోనును వద్దనుకున్నా కదా. సో సోను నేను వద్దనుకున్న నెక్స్ట్ డేనే ఇంకో అమ్మాయితో రీల్ పెట్టిండనమాట. సో మీరు అందరూ అనుకోవచ్చు, నువ్వు వద్దనుకున్నావు కదా మళ్ళీ ఎందుకు సోను ఏది చేస్తే మీకెందుకు అని అనుకుంటారేమో. కానీ మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నా, సోనుని నేనేం టైంపాస్ చేయలే. చాలా అంటే చాలా సిన్సియర్గా లవ్ చేసిన నేను. అది మా ఇంట్లో వాళ్ళ మీద కోప, మా ఇంట్లో వాళ్ళని అన్నాడు అని ఒక కోపం మీద నేను వాడిని వదిలేసిన అని అన్నా కానీ నేను ఏ రోజు వాడిని నేను వదిలేయను. లైఫ్ లాంగ్ వాడే నా లవర్, వాడే నా హస్బెండ్, వాడే నాకు అన్నీ. సో ఇప్పుడు నాకు ఆ రీల్ చూసిన తర్వాత వాడు ఆ అమ్మాయితోనే తిరుగుతుండు అని చాలా మంది కాల్స్ చేసిర్రు, లొకేషన్స్ పెట్టిరు, ఇక్కడ పార్క్లో ఉన్నాడంట. సో మనమైతే వాడి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి ఎవరు, అసలు ఏంది పంచాయతీలు ఏంది అని ఒకసారి మాట్లాడదాం రండి. హలో సార్, నమస్తే.
నీకు ఎవరు చెప్పారు లొకేషన్ ఇది?
మస్తు సెట్ చేసుకున్నావు,
నువ్వు
ఎవరైనా తిను.
నాకు తెలియదు ఎవరు. నువ్వు కూర్చోక్లో.
తెలియదా?
ఎందుకు కూర్చుంటున్నావు?
నేను ఎవరో తెలియదా నీకు?
తెలియదు నాకు.
నేను ఎవరో నీకు తెలియదు.
నాకు నువ్వు ఎవరు నాకేం తెలుసు.
పక్కా.
ఎవరు తను?
మనం పోదాం దా.
తను ఎవరు ఫస్ట్ నాకు అది చెప్పు.
నాకు ఆమె ఎవరో తెలియదు, మనం పోదాం నడువు.
ఎవరు తెలియదు నీ పక్కకు వచ్చేలా కూర్చుంటుంది.
మనం పోదాం పా ఫస్ట్ బయటికి.
ఫస్ట్ ఇది క్లారిటీ నాకు.
ఫస్ట్ ఆమెకి నేను ఎవరో చెప్పు, నేను ఎవరు, నేను నీకేమైతా అన్ని చెప్పు.
ఏహే మనం పోదాం దా, నేను చెప్తా బయటికి తీసుకో నీకు.
ఎందుకు ఈడ చెప్తే ఏమవుతుంది ఇప్పుడు?
నేను చెప్పలేను ఇప్పుడు ఈడ.
ఎందుకు చెప్పలేవు అంటే నువ్వు నన్ను మోసం చేస్తున్నావా?
ఏం మోసం చేసినా నిన్ను నేను?
తను ఎవరు చెప్పు ఫస్ట్ నాకు.
చెప్పు నేను ఎవరో,
నీకు అసలు లొకేషన్ ఎవరు చెప్పిర్రు?
నేను ఎవరో చెప్పు అమ్మాయికి.
నా ఎక్స్ ఆమె ఎన్ని రోజులు ఆమెతో ఉండే?
ఎక్స్ ఎన్ని రోజులైంది నువ్వు నన్ను వదిలేసి?
ప్రేమ ప్రేమ అయిపోతున్నా దూరం ప్రేమ ప్రేమ.
ఎన్ని రోజులైంది చెప్పు.
ఎప్పుడో వదిలేసిన అన్నావు కదా,
టూ డేస్ అవుతుంది.
ఆ
ఏంటి టూ డేసా? నాకేమని చెప్పావు మరి?
ఏం చెప్పినా నీకు?
ఏం చెప్పినావు?
అదే ఏం చెప్పినా?
ఎప్పుడో బ్రేకప్ అయిందని చెప్పావు కదా.
బ్రేకప్ అయిందని చెప్పినా కానీ బ్రేకప్ అయింది అది టూ డేస్ బ్యాక్ అయింది.
ఓహో టూ డేస్ అని చెప్పలేదా?
మరి ఏమని చెప్పినా?
ఎప్పుడో బ్రేకప్ అయిందన్నావు, టూ డేస్ అనలేదు నువ్వు. ఎప్పుడో అయినందుకు నేను కదా నీ లైఫ్లోకి వచ్చింది.
సరే ఇప్పుడు చెప్తున్నా టూ డేస్ అవుతుంది.
ఈ ముక్క ఫస్ట్ చెప్పాలి కదా, మరి ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు?
అసలు నీకు ఎవరు చెప్పి లొకేషన్? ఒక నిమిషం మన ఇద్దరం మాట్లాడదాం మావు.
మాట్లాడు.
నీకు ఎవరు చెప్పిర్రు?
నువ్వు ఇట్లా తిరుగుతున్నావు అని నాకు అందరు కాల్స్ చేసి చెప్తున్నారు.
నేను ఈడున్నట్టు నీకెట్లా తెలుసు కరెక్ట్గా?
అదే కాల్స్ చేసి చెప్తున్నారు అంటున్నా కదా, లొకేషన్ పంపిస్తున్నారు అందరు. నువ్వు ఏడేడ పోతున్నావు, నిన్నంత ఏడవైనావు, నీ బర్త్డే రోజు ఏడవైనావు, అన్ని లొకేషన్లు ఉన్నాయి నా కాడ.
ఎవడు ఎవడు చెప్పిండు? ఎవడాడు ఎవడాడు చెప్పినాడు చూపి. ఎవడు
అందరు ఫ్యాన్స్ ఫ్యాన్స్ మన సబ్స్క్రైబర్స్, ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ ఫ్యాన్స్ అందరు పంపిస్తున్నారు లొకేషన్లు.
ఎక్కడ ఫ్యాన్స్ ఎవరున్నారు? మనం పోదాం నాడు ఫస్ట్ ఈ నుంచి, నేను
నేను రాను,
ఎందుకు?
మాట్లాడదాం.
నువ్వు చెప్పు ఫస్ట్ చెప్పు.
అరే నడవే అమ్మ నువ్వు ఈ నుంచి.
నేను రాను.
నీకు ఎప్పటి నుండి పరిచయం?
నాకు చాలా రోజుల నుండి పరిచయం,
చాలా రోజులు అంటే ఎప్పటి నుండి?
దగ్గర దగ్గర ఫైవ్ మంత్స్ నుండి నాకు మెసేజ్ చేస్తున్నాడు, బట్ నేను పట్టించుకోలేదు. ఎప్పుడో బ్రేకప్ అయింది, సెంటిమెంట్తో కొట్టాడు, నాకు బ్రేకప్ అయింది, లైఫ్లో ఎవరు లేరంటే ఆ సరే ఓకేలే బ్రేకప్ అయింది కదా, నాకు కూడా బ్రేకప్ అయింది, ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉంటుందని నేను లవ్ చేసా తప్ప టూ డేస్ అయిందని నాకు నిజంగా చెప్పలేదు. ఇప్పుడు చెప్తున్నాడు.
చేదు నిజం వెంటాడే గతం మన కలలని.
నువ్వు నన్ను మోసం చేసిందే కాక ఆ అమ్మాయిని కూడా మోసం చేద్దాం అనుకుంటున్నావు.
నేను ఎవరిని ఏం మోసం చేస్తాను ఆమెకి? నేను చెప్దామని నేను తీసుకొని వచ్చినా, నువ్వు వీడికి వచ్చినావు.
ఓహో,
ఓహో అప్పటి నుండి ఇప్పుడు చెప్దామని తీసుకొచ్చావా ఇక్కడికి?
మరి చెప్దామని కదా నేను తీసుకున్నా.
దివాళీ రోజు నీతోనేనా మాట్లాడింది?
నీకు
నాతోనే మాట్లాడింది ఆ రోజు, నన్ను కలిసాడు కూడా.
అంటే మీ మమ్మీ చెప్పింది నిజం.
ఎవరిని కలిసినా?
దివాళీ రోజు నువ్వు ఒక అమ్మాయితో కాల్ మాట్లాడింది, చాట్ చేసింది నిజం.
అరే అవును కలిసిన. ఇప్పుడు ఏంది?
మరి నువ్వు ఆ రోజు నాతో ఎందుకు ఒప్పుకోలేదు?
ఇప్పుడు ఏమైంది?
నువ్వు నాతో ఎందుకు ఒప్పుకోలేదు?
నువ్వు వదిలేసి వెళ్ళిపోయినా అన్నావు కదా, నువ్వు వదిలేసి వెళ్ళిపోయినా నేను ఒప్పుకోలేను, నా ఇష్టం.
నువ్వు నాతో ఎందుకు ఒప్పుకోలేదు? నువ్వు ఎందుకు ఒప్పుకోలేదు నాతో? ఎందుకు ఒప్పుకోలేవు? ఎందుకు నీ ఇష్టం?
నువ్వు వదిలేసి వెళ్ళిపోయినా అన్నావు కదా, వెళ్ళిపోయినా దాన్ని మళ్ళీ ఎందుకు వచ్చినావు?
నా ఇష్టం, నేను నిన్ను వదిలేయలేదు.
ఎందుకు వదిలేలేవు?
ఎందుకు వదిలేయాలి నిన్ను?
నేను ఇప్పుడు ఈ లైఫ్ నేను స్పాయిల్ చేయాలనుకోలే కదా.
అంటే నా లైఫ్ స్పాయిల్ చేద్దాం అనుకుంటున్నావా నువ్వు?
నువ్వు వదిలేసినావు వెళ్ళిపోయినా నువ్వు కూడా.
ఆల్రెడీ చేసేసావు, నీ
ఓన్లీ వీక్ వీక్ లవ్, అరే
నేను
బర్త్డే కూడా నాతో ఉన్నావు కదరా.
వీక్ లవ్కే నువ్వు అమ్మాయిని మోసం చేయాలా నేను అని మాట్లాడుతున్నావు. మరి సిక్స్ ఇయర్స్ రిలేషన్ నువ్వు అంత ఈజీగా టూ డేస్కి నువ్వు ఇంకో అమ్మాయి దగ్గరికి ఎట్లా వచ్చినావు?
ఓ అరే ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఇప్పుడు నీకెందుకు?
నీకెందుకేంది అంటే నా లైఫ్ నా లైఫ్ ఏంది మరి?
నువ్వు వెళ్ళి నువ్వు వెళ్ళిపోతున్నావు కదా, వెళ్ళిపో. నా- నీ లైఫ్ నువ్వు చూసుకో, నీ లైఫ్ నువ్వు చూసుకో, ఈమె లైఫ్ నేను చూస్తా.
నా లైఫ్ ఏంది అంటే నా లైఫ్ స్పాయిల్ అయినట్టే కదా.
అవసరం లేదు నాకు కూడా,
ఏమో
అవసరం లేదు.
అంటే ఇక్కడ ఇక్కడ నా లైఫ్ స్పాయిల్ అయింది కదా.
అందరు పబ్లిక్ వస్తారు, గలీజ్ ఉంటుంది.
రాని నీలాంటి ఇట్లనే కావాలా అంటే ఇప్పుడు నా లైఫ్ పోయింది కదా,
వస్తే రాని,
ఓవర్ లైఫ్ పోయింది.
నా లైఫ్ ముడ్డ గుడిచిపోయింది కదా.
ఏం ఏం గుడిచిపోవాలి, అర్థమవుతుందా?
ఎందుకు గుడిచిపోలే?
మనం పోదాం నడు ఫస్ట్, మనం తర్వాత మాట్లాడదాం.
ఏడికి పోతావు? సిక్స్ ఇయర్స్ లవ్ అంటుంది అక్కడ. టూ డేస్ బ్రేకప్ అయిన తర్వాత నువ్వు నాతో కలుస్తావా? బర్త్డే కూడా ఏం చెప్పావు నీ బర్త్డేకి నాతో ఉన్న తర్వాత?
అరే సరే చెప్పినా ఇప్పుడు ఏమైంది? నేను మాట్లాడితే నీకు మొత్తం చెప్తా కదా.
ఇన్ని రోజులు నన్ను మోసం చేసి, నువ్వు కూడా నన్ను మోసం చేసినట్టే కదా ఇన్ని రోజులు.
ఎవరు చేసిరే నేను మోసం, నాకు అర్థం కాదు.
ఎందుకు చెప్పలేదు మరి నాకు టూ డేస్ టూ డేస్ క్రితమే బ్రేకప్ అయిందని?
ఇప్పుడు నువ్వు వచ్చి మా మా ఇద్దరిని ఎందుకు విడగొట్టాలని చూస్తున్నావు, నాకు అర్థం కాదు.
మీ ఇద్దరిని అసలు మీ ఇద్దరిది ఒక లవ్వా? నాకు తె నాకు అర్థం కాదు, మీ ఇద్దరిది ఒక లవ్వేనా?
అసలు నీకు ఏమైతుంది ఇప్పుడు?
ఆ సిక్స్ ఇయర్స్ నుండి నన్ను లవ్ చేసి నా ఎంట తిరిగి ఈ అమ్మాయి, నేను మీతో మాట్లాడట్లేదండి, నేను
సిస్టర్
ఆ, ఏం కావాలి నీకు?
ఈయనతో క్లారిటీ తీసుకుందాం అనుకుంటున్నా.
ఆ,
సరే
నన్ను అసలు ఎందుకు వద్దనుకున్నా? ఈ అమ్మాయి కోసం వద్దనుకున్నావా చెప్పు నాకు.
అవును, ఈ అమ్మాయి కోసం వద్దనుకున్నా.
అంటే నేను పిచ్చిదాన్ని ఇన్ని రోజులు లవ్ చేసా అంటే నన్ను ఇన్ని రోజులు లవ్ చేయలేవు, ఓన్లీ లస్ట్.
అవును పిచ్చిదాన్ని, చేయలేను. ఆ, లస్టే.
అంటే ఇన్ని రోజులు యూజ్ చేసుకున్నావు నా పైసా పరంగా లస్ట్ పరంగా నన్ను యూజ్ చేసుకున్నావు.
ఆ, ఆ, అవును యూజ్ చేసుకున్నా.
మరి రేపటి రోజు ఈమె ఈమె కన్నా ఇంకా బెటర్ అమ్మాయి వస్తే ఈమెను కూడా యూజ్ చేసుకుంటావా?
ఏం అట్లా ఏ ఏమని
నాకు కూడా అదే చెప్పినావు కదా, నన్ను అట్లా చెయ్యనే చెప్పినావు కదా.
ఏం చేయను, ఫస్ట్ ఈ నుంచి పో, నువ్వు ఈ నుంచి పో, గలీజ్ ఉంటుంది.
ఎందుకు ఎందుకు పోవాలి? ఎందుకు పోవాలి?
నువ్వు ఈ నుంచి పో, ఈ నుంచి పో, నీకు అర్థమైతలేదు, గలీజ్ ఉంటుంది.
ఎందుకు పోవాలి? ఎందుకు పోవాలి? ఎందుకు పోవాలి? ఎందుకు గలీజ్ ఉంటుంది?
చెప్పు పోమని.
ఏం చెప్తా, తను ఏమంది ఇందాక విన్నావా? మీ ఇద్దరిది ఒక లవ్వా అంది. నేను నేను సిన్సియర్గా లవ్ చేసిన కాబట్టి ఉన్నా, నువ్వు బ్రేకప్ అని చెప్పిన తర్వాత నీ లైఫ్లోకి ఎంట్రీ అయినా నేను.
అవును నువ్వు ఎంటర్ అయినావు, ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఎంటర్ అయినంత మాత్రం ఏమైంది ఇప్పుడు?
ఏమైందా?
ఆ.
టూ డేస్ క్రితమే బ్రేకప్ అయింది, నాకు ఎందుకు చెప్పలేవు? అదొక్కటి నా దగ్గర ఎందుకు దాచినావు ఫస్ట్ అది చెప్పు నాకు.
అరే చెప్తున్నా నీకు నేను ఇప్పుడు చెప్పనీకి నేను తీసుకొని వచ్చిన నేను బయటికి అందరు చూస్తారని చెప్పి.
ఏంది ఫైవ్ మంత్స్ నుండి ఇప్పుడు చెప్పడం నీకు తీసుకొచ్చినావా నన్ను?
అవును ఇప్పుడు నేను కలిసిన కాబట్టి నేను ఫైవ్ మంత్స్ నేను చెప్పలేకపోయాను, ఇప్పుడు నేను చెప్తున్నా కదా నీకు.
ఇన్ని రోజులు ఏం చేసినావు మరి? ఎందుకు చెప్పలేకపోయినావు?
ఇగో ఇప్పుడు నువ్వు కూడా వదిలేసుకో అంటే వదిలేసుకో సరేనా?
వదిలేసుకుంటా నేను మరి.
ఆ, వదిలేసుకో. ఏం మాట్లాడుతున్నావు అంత పిచ్చి మాటలు? ఒక నిమిషం కూడా ఆలోచించకుండా.
ఫస్ట్ నువ్వు నాతో మాట్లాడు, అమ్మాయితో కాదు, నాతో మాట్లాడు.
ఏం కావాలి నీకు? ఏంది ఏంది నీ బాధ ఏంది?
అంటే ఇన్ని రోజులు నన్ను పిచ్చి పుగ్దాన్ని చేసినావా?
అవును చేసిన.
ఎందుకు చేసినావు? ఎందుకు చేసినావు?
నువ్వు గల్లా పట్టుకోకు చెప్తున్నా,
Hello sister,
ఎందుకు ఎందుకు నా నా లైఫ్ ఎందుకు నాశనం చేసినావు?
నువ్వు దూరం పో ఫస్ట్, దూరం పో.
నువ్వు ఫస్ట్ నాతో చక్కగా మాట్లాడు, అర్థమవుతుందా?
పబ్లిక్ చూస్తే గలీజ్ ఉంటుంది, పో.
నాతో చక్కగా మాట్లాడు.
sister sister please.
నేను మీతో మాట్లాడట్లే, నువ్వు మధ్యలో రాకు.
లేదు మీరు తప్పుకున్నారంటేనే నేను వచ్చాను.
నేను నీతో మాట్లాడట్లే, నేను నీతో మాట్లాడట్లే, నువ్వు మధ్యలో రాకు.
ఇప్పుడు ఏమన్నా మరి సరే, కాలర్ పైన చెయ్యి ఎందుకు వేస్తున్నావు మరి?
బరాబర్ వేస్తా.
ఎందుకు వేస్తారు?
నన్ను ఎందుకు మోసం చేసిండు?
దానికి ఆన్సర్ ఇవ్వు నువ్వు.
ఎందుకు మోసం చేసిండు?
సరే దానికి
ఏం మోసం చేయలే నేను.
ఇప్పుడు నిన్ను మోసం చేస్తే నువ్వు కాలర్ పట్టవా?
ఆన్సర్ పట్టుకుంటా, బరాబర్ పట్టుకుంటా.
ఆ మరి ఎందుకు
దానికి ఆన్సర్ ఇవ్వు నువ్వు ఫస్ట్.
నేను ఆన్సర్ ఎవరు చేసిండే నేను మోసము?
మోసం చేసినావు చెప్పు? నన్ను మోసం చేసింది కాక ఈ అమ్మాయిని మోసం చేసింది కాక.
అందుకు చెప్పిన కదా. సరే నేను మోసం చేసిన అంటుంది, వదిలేసి వెళ్ళిపోతాను ఆమె కొడతాను ఆమె అన్నది.
ఎందుకన్నా నేను నా ఫ్యామిలీ బజార్ది, నా ఫ్యామిలీ గురించి మాట్లాడాను. ఇప్పుడు నీ ఫ్యామిలీ గురించి మాట్లాడితే నువ్వు వదిలేవా?
ఏంది?
ఫ్యామిలీ గురించి మాట్లాడితే ఎవరైనా వదిలేస్తారు.
అవును వదిలేస్తారు. అయితే మళ్ళీ ఎందుకు వచ్చింది వదిలేసింది చెప్పు మాట్లాడినా.
అంటే నువ్వు రేపటి నాటికి నా ఫ్యామిలీ గురించి కూడా మాట్లాడతావా?
నువ్వు తప్పు చేస్తా అంట, నాకు బాధ,
మాట్లాడతాడు.
ఏంటి
నేనేం తప్పు చేసినా నేనేం తప్పు చేసినా నేనేం తప్పు చేసినా ప్రూవ్ చేయి.
నాకు తప్పు అనిపిస్తే ఇప్పుడు అవన్నీ నేను ఆమె ఇప్పుడు
ఏం ఉంది కదా నీ ప్రెసెంట్ లవ్ ఉంది కదా, నీ నేనేం తప్పు చేసినానో నీ ప్రెసెంట్ లవ్ దగ్గర నువ్వు ప్రూవ్ చేయరా.
నేను ఇప్పుడు ఏం ప్రూవ్ చేయాలనుకోలేను.
ఇంకోసారి మీ ఇద్దరి మధ్యలో కూడా రాను, ప్రూవ్ చేయమను.
ఇప్పుడు ఏం ఇప్పుడు నేను ఏం ప్రూవ్ చేయాలనుకోలేను,
నేనేం తప్పు
చెయ్యు,
అర్థమవుతుందా?
జస్ట్ నేనేం తప్పు చేసినా
ఏం తప్పు చేస్తే వదిలేసినావు కారణం అని చెప్పు కనీసం.
కారణమా ఆమె వేరేతో మాట్లాడినట్టు నాకు తెలిసింది నార్మల్గా.
చూపి, ప్రూఫ్ చూపి.
ఎవరితో?
ప్రూఫ్ లేదు, నేను తర్వాత ఆమె ప్రూఫ్ చూపిస్తా.
ప్రూఫ్ లేని వదిలేసిండు ఆయన.
ఇప్పుడు నేను అవన్నీ చూపిస్తా, ప్రూఫ్లు గిఫ్ట్లు అన్నీ, అర్థమవుతుందా?
నాకు చూపించు. సరే తనకు చూపించకపోయినా పర్లేదు, నేను ఇప్పుడు లవ్ చేస్తున్నా ప్రజెంట్, నాకు చూపించు.
అవును చూపిస్తా, ఆగు చూపిస్తా, ఆగు. ఎందుకు అట్లా అప్పుడే
ఇప్పుడే చూపి.
ఇప్పుడు చూపించు మరి.
ఇప్పుడు ఎందుకు చూపిస్తా? జర జర ఆగు.
సరే ఆగుతా, చూపించు.
మన ఇద్దరం లేనప్పుడు చూ మన ఇద్దరం ఉన్నప్పుడు చూపిస్తా, ఇప్పుడు ఏం చూపియా?
అట్లెందుకు చూపిస్తావు అంటే నేను పిచ్చిదాన్ని, నాకు కూడా
తనకు కూడా క్లారిటీ వస్తుంది కదా.
ఏం క్లారిటీ?
క్లారిటీ వస్తుంది కదా,
ఇప్పుడు నీతో ఉన్న తర్వాత క్లారిటీ కావాలి ఆమెకి.
ఏంటి
బరాబర్ కావాలా. ఇప్పుడు నువ్వు నాకు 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 క్లారిటీ ఇచ్చేంత వరకు మీ ఇద్దరి మధ్యలో కూడా వస్తా, మీ ఇద్దరిని కూడా విడగొడతా, అర్థమవుతుందా?
ఎవరిద్దరు విడగొడతా అంటే కాదు, నేను వదిలేస్తా, నాకు అదంతా కాదు, అవన్నీ మాటలు మాట్లాడొద్దు.
మీ ఇద్దరిని చూసినావా? అది నీ లవ్, అది
చూసావా, ఇదా నీ లవ్వు, నేను వదిలేస్తా. ఏమన్నావురా నాకు? ఆ
మరి నాకు ఇదంతా చిరాకులు వేస్తుంది.
అంటే చిరాకు లేస్తే నువ్వు వదిలేస్తావా?
కాదు మరి నువ్వేం మాట్లాడుతున్నావు? మరి నువ్వు నీకు చెప్పిన తర్వాత కూడా ఏం చెప్పినా?
ఏం మాట్లాడుతున్నా నేను? నువ్వు నాకేం చెప్పినావు? ఏం చెప్పినావు? నా లైఫ్లో ఎవ్వరు లేరు, ఎప్పుడో బ్రేకప్ అయిందని నువ్వు వచ్చి ఏడిస్తేనే కదా నేను లవ్ చేసింది.
అవును
మళ్ళీ ఇప్పుడేంటి ఇట్లా మాట్లాడుతున్నావు?
ఇప్పుడు మాట్లాడితే ఇప్పుడు చెప్పినా
సరే తను తప్పు చేసింది అన్నావు కదా, ఏదో మరి ఏది ఉందో వీడియో ఉందో మరి ఫొటోస్ ఉన్నాయో చూపించు నాకు మరి.
వీడియోస్ ఏంలో ఓన్లీ ఓన్లీ రికార్డింగ్ ఉంది నా దగ్గర మాట్లాడినట్టు.
చూపి, రికార్డింగ్ చూపి,
సరే చూపెట్టు మరి నాకు.
చూపిస్తా ఆగు, ఇప్పుడు ఎందుకు చూపిస్తా?
చూపి, ఇప్పుడే చూపి.
అరే అసలు నీకేందే?
నేను అసలు తప్పే చేయలేదురా, నేను తప్పే చేయలేదు, నేను తప్పే చేయలేదు.
ఇప్పుడు నీకేం కావాలి?
అలాంటప్పుడు నువ్వేం ప్రూఫ్లు చూపిస్తావు చూపి.
నేను టైం వచ్చినప్పుడు నేను చూపిస్తా, నేను టైం వచ్చినప్పుడు చూపిస్తానే.
ఆ పిల్ల దగ్గర, అరే నాకు అర్థమైందిరా, ఆ పిల్ల దగ్గర ఆ పిల్ల
ఇప్పుడు రాలేదా టైము?
ఇప్పుడు ఏం చూపించలే నేను,
దగ్గర నన్ను గలీజ్ చేస్తున్నావు.
ఇప్పుడు రాలేదా?
ఇప్పుడు ఏం చూపించలేనే.
అంటే నువ్వు కూడా నన్ను మోసం చేస్తున్నావు కదా.
నిన్నెవరు మోసం చేస్తుర్రే? నీకు కూడా అనుమానం స్టార్ట్ అయిందా?
ఏంటి మరి చూపించు, అనుమానం లేదు కదా నాకు, చూపించు మరి. ఏమున్నాయి నీ దగ్గర ప్రూఫ్ చూపించు.
మరి ఇప్పుడు ఎందుకు అడుగుతున్నా? నేను చూపిస్తున్నప్పుడు వదిలేసేలా కదా నువ్వు.
తను కూడా అడుగుతుంది కదా చూపెట్టు మరి. తను ఇప్పుడు వెళ్ళిపోతుంది, ప్రూఫ్ చూపిస్తే ఇప్పుడు మన లైఫ్లోకి వెళ్ళి తను వెళ్ళిపోతుంది, చూపెట్టు.
ఇప్పుడు నేను ఇప్పుడు ప్రూఫ్ చూపించలేను, అది నేను తర్వాత చూపిస్తా ప్రూఫ్ అది.
అంటే ఎందుకు తడబడుతున్నావు నువ్వు మరి?
ఇగో ఒకటి ఫిక్స్ అయిపో, నేనైతే నిన్ను వదిలేయను, అస్సలు వదిలేను.
ఏం చేస్తావు?
నేను నిన్నే లవ్ చేస్తా, నీ ఎంటనే పడతా.
ఏం చేస్తావు? చెయ్యొద్దు నన్ను, నాకు నువ్వు వద్దు.
నేను నిన్ను లవ్ చేస్తా, నీ ఎంటనే పడతా, నేను చచ్చిపోయేంత వరకు నేను నీతోనే ఉంటా,
నువ్వే నువ్వే కావాలంటుంది పదే పదే నా ప్రాణం.
నేను నేను ఈమె కాకపోతే ఇంకో పది మంది దొరుకుతాయి, ఇంకో పది మందితో వస్తావునా?
నిన్నే లవ్ చేస్తా. వస్తా నేను, వస్తా నేను. నాది అట్లాంటి లవ్, నీది అట్లాంటి లవ్ కాదు.
నువ్వు నువ్వు కూడా వస్తావా?
ఛీ, నీకోసం నేను ఎందుకు వస్తారా?
ఆ,
ఆ
చూసినా? అరే ఇప్పుడే డిఫరెన్స్ తెలుసుకోరా.
ఉమ్,
ఈమెని నన్ను నేను ఎంతమంది దగ్గర పోయినా ఎంతమందితో ఏం చేసినా నేను నీతో వస్తా అంటున్నా.
ఆ,
ఈ అమ్మాయి నువ్వు ఇంకో అమ్మాయి దగ్గరకు పోతేనే రానంటుందిరా.
ఆ, ఆ.
రాను, బరాబర్ నాకు సొంతమైన నాతోనే ఉండాలి.
నేను ఎవరి దగ్గరకు పోతా? నేను జస్ట్ అడిగితే నువ్వు
అలాంటిదిరా. అరే అరే నా ప్రేమ అలాంటిదిరా.
ఏంటి నువ్వు బ్రేకప్ అయింది, లవ్ బ్రేకప్ అయిందని సిన్సియర్గా నువ్వు ఏడిస్తేనే నేను నీ లైఫ్లోకి వచ్చేసా, అర్థమవుతుందా? మళ్ళీ ఇప్పుడు పది మందితో పోతుంటే నాకు నువ్వెందుకు? నాతో సచ్చేంత వరకు నాతో ఉంటానే, నువ్వు నాతో ఉండు అంతే.
ఇప్పుడు ఏం కావాలి నీకు? నాకు కూడా
ఏంటి తనతో ఏది ఉందో క్లియర్గా తెలుసుకో.
చూసినావా? అరే ఇదిరా నా లవ్, ఇది నా లవ్.
ఏం తెలుసుకో, నువ్వు కూడా మాట్లాడు. నేను ఒక్కనే మాట్లాడుతా, నువ్వు కూడా మాట్లాడు.
ఏం మాట్లాడతా?
నీకు కూడా చెప్పిన మాటలు మాట్లాడు.
అయ్యేదో ఏదో ఉందన్నావు కదరా, అది చూపెట్టు, తను వెళ్ళిపోతుంది కదా.
ఇప్పుడు అవి చూపిస్తే వెళ్ళిపోతుందా ఆమె?
వెళ్ళిపోతా,
ఆ వెళ్ళిపోతా
ఆ?
వెళ్ళిపోతా కదా, చూపెట్టు మరి.
వెళ్ళిపోతారా వెళ్ళిపోతారా, నేను మళ్ళీ మీ లైఫ్లో కూడా రాను.
నేను చూపిస్తా ఇప్పుడు, నా దగ్గర లేవు అవి.
ఏడున్నాయి మరి?
నాకు ఒకళ్ళు చెప్పినట్టు తెలిసింది. అవి అది చె-
ఆ
ఒక్కరు చెప్తే నువ్వెట్లా నమ్ముతావురా?
సిక్స్ ఇయర్స్ లవ్ని ఒకళ్ళు చెప్తే నువ్వు నమ్మి నన్ను వదిలేసినావు.
మాట్లాడు. అవును,
నన్ను వదిలేసింది కాక రెండు రోజులకి ఏమన్నా లవ్ చేసినావు.
నేను రికార్డింగ్ నా చెవులతో నిన్న నేను
ఎవరితో మాట్లాడినా?
నువ్వు మాట్లాడు.
ఇప్పుడు ఏమన్నావు? చెప్తే విన్నావు కదా.
నా చెవులతో విన్నా అంటే చెప్పిండు, నాకు వినిపించిండు, అర్థమవుతుందా? నా దగ్గరికి ఇంకా పంపేయలేడు.
ఇగో ఒకటి ఫిక్స్ అయిపో, నేను నిన్ను కాకుండా ఇంకేమో మొగోని దగ్గరికి మా పోలేదు, ఏ మొగోనితో మాట్లాడలేదు, ఏ మొగోన్ కనీసం నాకు ఫ్రెండ్స్ ఈ వంశీగాడు రాఖీగాడు వీళ్ళు ఉన్నారు తప్ప నాకు అంతకు మించి ఇంకో మొగోళ్ళు లేరు నా లైఫ్లో.
ఆ, ఆ, ఆ,
ఒకవేళ అగర్సే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఈడితో నువ్వు ఇట్లా చాట్ చేసినావు, ఈడితో ఇట్లా మాట్లాడినావు అని వాడిని తీసుకొని నా దగ్గరికి రా, నీ కాళ్ళు ఈమె కాళ్ళు మొక్కి నేను నీ లైఫ్లోకి వెళ్ళిపోతారా.
ఆ, ఆ. సరే, నువ్వు ఇప్పుడు నేను తీసుకొని వస్తా, పో పో.
ఇప్పుడు పోను నేను, ఇప్పుడు ఎందుకు పోతా?
ఏ నువ్వు పో ఫస్ట్, నువ్వు పో అని చెప్తున్నావు కదా, పో.
పోను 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 పోను, నాకు నేను నాకు నువ్వు కావాలి.
ఈ నుంచి పో.
నడు మనం ఇద్దరం పోదాం, మనం ఇద్దరం పోదాం.
ఎవరిద్దరము? నేనేం రాను, నేను ఇద్దరితో రా, నేను దెంగేస్తా పిచ్చి దెంగితే నేను చెప్తున్నా.
ఎందుకు రావు?
నువ్వు కూడా గమ్మున నుంచొని మాట్లాడుతున్నావు.
ఏం మాట్లాడాలి ఇంకా? నువ్వు ఇంత మోసగాడవని తెలిసిన తర్వాత కూడా ఇంకేం మాట్లాడాలి?
నేనేం మోసం చేయలేను అమ్మ నిన్ను, నువ్వు అట్లా మాట్లాడకు.
ఇప్పుడే అన్నావు కదరా నువ్వు కాకపోతే ఇంకా పది మందితో తిరుగుతా అని.
అవునే, పిచ్చి దెంగితే తిరుగుతున్నాను అంత సైకోగాని, నాకు అట్లా వేయొద్దు.
నీలాంటి సైకోను కదా నేను ఇంకా నమ్మింది.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పు నేను మరి? ఆ? చూపిస్తాను చెప్పినా కదా, చూపిస్తా.
అయిపోయింది ఇంకా నాకు లైఫ్లో ఇంకెవ్వరిని నమ్మకుండా చేసినావులే.
ఇప్పుడు నీ- చూడు, ఇప్పుడు నీ వల్ల ఇప్పుడు మేమిద్దరం కూడా దూరం కావాలా?
కావాలి కావాలి,
ఆ? నేనే ఇద్దరి నుంచి దూరం అవుతా, మీ ఇద్దరు ఏమైనా చేసుకోండి సన్నా. నువ్వు ఏం చేస్తావు? నువ్వు కంప్లైంట్ నువ్వు ఏమైనా చేసుకోవే. నువ్వు నా లైఫ్లోకి వచ్చినప్పుడు నేను చంపేస్తాను. ఫస్ట్ నుంచి వెళ్ళిపో, ఫస్ట్ నుంచి పో, పో, ఈ నుంచి పో.
వస్తా నేను, బరాబర్ వస్తా. బార్.